హాయ్ అండి, నేను మా బావగారు ఒక విలేజ్కి వెళ్తున్నాం. ఇవి విలేజ్ అనేది నేను చెప్పును. మా ప్రయాణం చూడండి. ఈ రోడ్డు మార్గంలో వెళ్తున్నాం. ఈ రోడ్డు చూడండి ఎంత బాగున్నాయి, ఎంత ప్రకృతి అందాలు సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది, అందంగా ఉంది, హాయిగా ఉంది. ప్రయాణంకి వెళ్తుంటే సూపర్ సూపర్గా ఉంది. ఇదిగో దగ్గర విలేజ్ అయినా చూడండి, విలేజ్కి వచ్చాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ విలేజ్కి వచ్చాం. ఫస్ట్ ఎంట్రన్స్లో పనస చెట్టు కనిపించింది. ఈ పనస చెట్టు చూడండి, చెట్టు పనస చాలా చాలా చిన్న చెట్టు అయినా సరే చూడండి ఎంత కాసిందో చూడండి. ఈ చిన్న చెట్టు కానీ ఒక ముప్పై ముప్పై ఐదు కాయలు ఉంటాయి ఈ చెట్టు. చూడండి, ఒక గుత్తికే ఆరు ఏడు గుట్లు అనమాట కాసాయి. ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్. ఈ ఈ పండు తింటే మనం ఆరోగ్యంగా బాగుంటాం, బలంగా బాగుంటాం. తినాలి, అందరు తింటేనే బాగుంటుంది ఫ్రెండ్స్.
ఆ!
అయితే ఈ పండు సంవత్సరానికి ఒకసారి మాత్రమే కాస్తాయి.
ఆ!
ఈ చెట్టు చూడండి, చిన్న చెట్టు అయినా సరే సూపర్ సూపర్గా కాసింది. ఇదిగో మా రైతులు మహేష్ వాళ్ళ చెట్టే. వీళ్ళు మనం అడిగి తెలుసుకుందాం ఏ విధంగా పండిస్తారు, ఏ విధంగా అమ్ముతారు అనేది మనం అడిగి తెలుసుకుందాం.
ఇరవై ఒకటి ఉందా? చూడండి ఎలా కాసిందో.
ఓకే ఫ్రెండ్స్, చూడండి కాయలు ఎంత బాగున్నాయి.
చెట్టు. ఓ!
ఇందులో ఆరు కాయలు ఉన్నాయి చూడండి. చూసారు ఫ్రెండ్స్, మనం మహేష్తో అడిగి తెలుసుకుందాం ఏ విధంగా పండిస్తారు అనేది. చూడండి ఎంత బాగున్నాయి. తినాలి తినాలి ఫ్రెండ్స్. ఓకే, మనం మహేష్ మహేష్తో వాళ్ళు చెట్టు కాబట్టి
పనసకాయ గొప్ప కాసింది. ఇలాగ కాదు. చూడండి మా వాడిదే రై మా వాడిదే రైతు
ఒక్కొక్క
వాళ్ళు ఎలాగ పండిస్తారు, ఏ విధంగా అమ్ముతారు మనం తెలుసుకుందాం.
అనమాట. అక్కడ వెళ్ళి చూపించు. మా వాళ్ళదే రైతు.
ఓకే ఫ్రెండ్స్,
ఇదిగో మహేష్ అన్న చూడండి. అది మీదేనండి?
ఆ, మాదే.
ఆ, అయితే అది పనసకాయ బురద కజ్జ?
కజ్జి పనిష.
ఆహా! అయితే ఆ, మీరు అమ్ముతారా? మీకు పండించి తింటారా?
అమ్ముతూ ఉంటాం.
అమ్ముతారా? ఎంత కాయ కాయ ఎంత వెళ్తాయి?
ఆ, కాయకి నలభై యాభై రూపాయలు అమ్ముతుంటాం.
ఆహా! అయితే అయితే మీకు సంతకు తీసుకెళ్తారా? లే మీ ఊర్లో వస్తారా ఎవరైనా కొన్నోళ్ళు?
సంతకి తీసుకెళ్తాము.
ఆ!
కొంతమంది వ్యాపారస్తులు ఊర్లో వచ్చి కొంటూ తీసుకెళ్తారు.
ఆహా! అయితే ఇవి సీజన్ సీజన్ కాస్తాయా? లేకపోతే ఆహ్, మీరు సంవత్సరం అంతా ఇలాగే కాసుకొని ఉంటదా?
సంవత్సరానికి ఒకసారి ఈ పంట అనేది వస్తుంటాయి.
ఆ! ఓకే.
ఈ వేసవికాలం మాత్రమే.
ఆ!
చూడండి, ఈ వేసవి కాలం మాత్రమే ఆ సీజన్ సీజన్ ఈ పంట వస్తుందట. ఇది చూడండి, గొప్ప కాసింది పనసకాయ అని, పనసకాయ చూడండి.
ఎన్ని ఒక చెట్టు మీదే ఒక ఇరవై ముప్పై కాయలు ఉంటుంటాయి.
చూడండి, ఒక చెట్టుకి ఇరవై ముప్పై కాయలు చూడు, జాగ్రత్త కాయలు ఉన్నాయి.
ఏ చెట్టు కూడా అంత కాయవు, మహా అయితే పది.
బాగానే కాస్తాయి. అయితే మాకేంటి ఇస్తారా?
మీరు కావాలంటే కొనేసి తీసుకెళ్ళవచ్చు, ఉచితం కావాలంటే వెళ్ళొచ్చు.
ఆహా, ఇప్పుడు ఇప్పుడు అది కాయలు పండా?
కాయలు.
కాయలా? ఓకే.
చూసారా ఫ్రెండ్స్, ఇదిగో మా గిరిజన ప్రాంతంలో కొబ్బరి ఇవి చీపురు తయారు చేస్తారు. చూడండి, ఇవి ఎదురు చెట్టు అండి. ఏదంటే ఎదురు బొంగలండి. ఇవి బట్టలు కొట్టి బట్టలు బట్టలు తయారు చేస్తారు.
ఎరుం సింగ్ పో ఎరుం సింగ్.
ఇవి నీళ్ళు వీళ్ళు నేయడానికి, అలాగే ఇవి దడ కట్టడానికి కూడా ఇవి ఉపయోగిస్తారు.
అవునవును, తయారు చేయడం అన్నమాట. ఇలాగ ఉంది, చూపించాలి.
ఇది ఇలా చేయకపోతే చెయ్యి కసక్ మన కోసేస్తాయి, రక్తం వచ్చేస్తాయి.
యోజన జాస్తి తయారు.
ఇవి బాగా ఇవి ఇలా గీయాలండి. ఎదురు ఎదురు అన్నమాట. ఇవి మన గిరిజన ప్రాంతంలో ఇలా అన్నమాట తయారు చేయడం జరుగుతుంది. అలాగే మేము మరలా ప్రయాణిస్తున్నాం, పార్క్ వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, మా బాబు హాయ్ చెప్పు, ఇటు చూడరా మా బాబు అనమాట.
పార్క్ మా బాబుతో వచ్చి చూడండి.
ప్రణయ్ ఇక్కడ ఈరోజు పార్క్లో వచ్చాము. వస్తాడు, లాక్కుర్రి వచ్చేస్తుంది. ఇక్కడ ఇక్కడ ఉండరు, ఇక్కడ ఉండ్రు, ఇక్కడ ఉండు, ఇక్కడ ఉండరు, ఇక్కడ తీస్తాను నీకు. అలాగే ఉండు. చూడండి, ఇటు చూడు,
చూడండి ఫ్రెండ్స్, గడ్డి
ఇక్కడ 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 రా, సీతాకోక చిలుక అక్కడ నిలబడు.
అమ్మ అమ్మ
ఏయ్ ఫైవ్ డి ఎట్టర్ ఏం భయం వేస్తుందా? బల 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 బాహుబలి లల్లా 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 బాహుబలి.
ఆగితే రోజు కాళ్ళు
అక్కడ ఏటుంది, వాటర్ వస్తాయి అక్కడ.
అక్కడికి ఎక్కుతాను.